హాయ్ కెప్టెన్స్, మనం రైడ్ ఏ విధంగా చేయాలనేది ఈ వీడియో చూసి తెలుసుకుందాం. కంప్లీట్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఉంటుంది. ఫుల్గా చూసిన తర్వాత రైడ్ స్టార్ట్ చేయండి. మనకి ఏ విధంగా వస్తుందో ఇప్పుడు చూడండి. రైడ్ అనేది మనకి ఈ విధంగా వస్తుంది. వచ్చిన తర్వాత యాక్సెప్ట్ చేస్తాం మనం. చేసిన తర్వాత కస్టమర్కి నోటిఫికేషన్ పంపించండి వస్తున్నామని చెప్పి. ఇప్పుడు కాల్ ఎలా చేయాలో మనకు ఒకసారి కస్టమర్కి చూద్దాం. పైన కాంటాక్ట్ కస్టమర్ ఉంది కదా, క్లిక్ చేస్తే మళ్ళీ పైన టాప్లో మీకు రైట్ సైడ్లో కాల్ ఆప్షన్ ఉంది కదా, సింబల్ ఉండి, మళ్ళీ దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత కస్టమర్ నెంబర్ అనేది మనకు కనిపిస్తుంది. కస్టమర్ కాల్ చేసి ర్యాపిడో నుంచి కాల్ చేస్తున్నాం, ఎక్కడున్నారు కన్ఫర్మ్ లొకేషన్ తెలుసుకోండి మీరు. పికప్ లొకేషన్ కాల్ చేసిన తర్వాత మళ్ళీ బ్యాక్ వచ్చి మీరు సేమ్ పికప్ లొకేషన్ ఒకసారి చూసుకోండి. పికప్ వెళ్ళండి ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. సపోజ్ కస్టమర్ ఎక్కడ ఉంటే ఆ పికప్ లొకేషన్ అనేది మీకు చూపిస్తుంది. మళ్ళీ బ్యాక్ అక్కడికి వెళ్ళిన తర్వాత లొకేషన్ దగ్గరికి వెళ్ళిన తర్వాత కస్టమర్ దగ్గరికి మీరు అక్కడ ఆప్షన్ ఉంటుంది, అక్కడ పికప్ లొకేషన్కి వచ్చానని కింద యారో మార్క్ ఉంది కదా మీకు, ఆ చివర పట్టుకుని లాగండి, ఇలా స్వైప్ చేయాలి. కస్టమర్ దగ్గరికి చేరుకున్నారని అడుగుతుంది, కన్ఫర్మేషన్ అవును. మళ్ళీ ట్రిప్ను ప్రారంభించండి, మళ్ళీ స్వైప్ చేయాలి. కస్టమర్ ఆటోలో ఎక్కిన తర్వాత స్వైప్ చేసి కస్టమర్ దగ్గర ఓటీపీ ఉంటుంది, ఫోర్ డిజిట్స్ ఓటీపీ. కస్టమర్ని ఓటీపీ అడిగి ఎంటర్ చేయండి. ఇది కంపల్సరీ ఎంటర్ చేస్తే మీకు రైడ్ అనేది కౌంట్ అవుతుంది. ఇప్పుడు బ్యాక్ వచ్చి డ్రాప్ లొకేషన్కి వెళ్ళండి. డ్రాప్కి వెళ్ళండి ఉంది కదా, అక్కడ క్లిక్ చేయండి. మీకు కస్టమర్ ఎక్కిన తర్వాత డ్రాప్ లొకేషన్ కూడా కన్ఫర్మ్ చేసుకోండి. మీరు చూడండి ఫస్ట్గానే, అంటే ఒకసారి తప్పు కూడా పెడుతుంటారు లొకేషను.
ఉత్తరం వైపుగా వెళ్ళండి.
ఓకే, లొకేషన్ మీరు చూసిన తర్వాత కన్ఫర్మ్ అని చెప్పేసి వాళ్ళు ఒకసారి అడిగిన తర్వాత ఓకే, వేరే లొకేషన్ అంటే చేంజ్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది వాళ్ళ దాంట్లో. ఓకే, ఇప్పుడు మళ్ళీ కస్టమర్ లొకేషన్ దింపిన తర్వాత డ్రాప్ లొకేషన్కి ట్రిప్ పూర్తయింది. మళ్ళీ స్వైప్ చేయాలి లాస్ట్ టైం మనం అది. ఇప్పుడు కస్టమర్కి అనేది మీరు రేటింగ్ ఇస్తారు. కస్టమర్ రేటింగ్ ఇచ్చి పూర్తయింది దాని మీద క్లిక్ చేయాలి. రేటింగ్ మాత్రం కంపల్సరీ ఇస్తేనే మీకు రైడ్ కంప్లీట్ అవుతుంది. ఇప్పుడు తర్వాత ఆర్డర్కి సిద్ధం. నెక్స్ట్ ఆర్డర్ చేయాలంటే మీరు తర్వాత దాని మీద క్లిక్ చేయాలి. కానీ కెప్టెన్స్, ఒకవేళ అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి చూడండి. కంప్లీట్గా చూసిన తర్వాత రైడ్ స్టార్ట్ చేయండి. Thank you captains.